మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
Mega power star Ram Charan తో శంకర్ తీస్తున్న సినిమా 80% పూర్తయింది. దీంతో బుచ్చిబాబు మేకింగ్ లో చెర్రీ సినిమా సెట్స్ పైకి వెళ్లబోతోందట. మార్చి 25కి బుచ్చిబాబు ప్రాజెక్టు పట్టాలెక్కొచ్చని ప్రచారం జరుగుతోంది. రామ్ చరణ్ ఇప్పుడు శంకర్ సినిమాలో ఓ పాట కోసం 80 సెకండ్లు ఆపకుండా ఒకే స్టెప్ డాన్స్ వేశాడట. ఆ పాట షూటింగ్ పూర్తయిందని తెలుస్తోంది. ఇక ఇది ఇంటర్వెల్ కి వచ్చే పాటని కూడా బయటికి సమాచారం లీక్ అవుతోంది. సార్ మూవీ వరల్డ్ వైడ్ గా శుక్రవారం రిలీజ్ కాబోతోంది. తెలుగు వర్షన్ మాత్రం ప్రీమియర్ రూపంలో రిలీజ్ అయింది. రిలీజ్ కి ముందే ఈ సినిమాకు టేబుల్ ప్రాఫిట్ 20 కోట్లు వచ్చాయని తెలుస్తోంది. సలార్ మూవీ టీజర్ ని రిలీజ్ చేసేందుకు ఫిలిం టీమ్ టైం ని ఫిక్స్ చేసుకుంది. జూన్ 16న వరల్డ్ వైడ్ గా సలార్ సినిమా టీజర్ రాబోతుందట. ఆదిపురుష్ రిలీజ్ అయ్యే థియేటర్స్ లోనే సలార్ టీజర్ విడుదలయ్యేలా అటాచ్ చేస్తోందట ఫిలిం టీమ్. ప్రభాస్ తో సందీప్ రెడ్డి వంగా ప్లాన్ చేసిన మూవీ స్పిరిట్. ఇది ఈ ఏడాది దీపావళికి పట్టాలెక్కబోతుందట. 2024 ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ జరగొచ్చని తెలుస్తోంది. పుష్ప 2 కోసం నిజంగానే రామ్ చరణ్ రంగంలోకి దిగబోతున్నాడు. గెస్ట్ రోల్ గుసగుసలకే పరిమితం కాదని ప్రూవ్ చేసేలా ఉన్నాడు. ఈ వారం పుష్ప 2 సెట్లో అడుగు పెట్టబోతున్నాడట చరణ్. ఎన్టీఆర్ తో జాన్వీ కపూర్ ఫోటోషూట్ పూర్తయిందని గుసగుసలొచ్చాయి. ఇంతలోనే సైఫ్ అలీ ఖాన్ ని కూడా ఫిలిం టీమ్ ఫోటోషూట్ కి పిలవడంతో ఈ ఇద్దరు తారక్ సినిమాలో ఫిక్స్ అంటున్నారు. హీరోయిన్ గా జాన్వీ కపూర్ కూడా ఫైనల్ అయినట్టే అని తేలుస్తున్నారు. పఠాన్ మూవీ హిట్ అవడానికి కారణం షారూక్ క్రేజ్ అన్నాడు కశ్మీర్ ఫైల్స్ డైరెక్టర్ వివేక్ అగ్నిహోత్రి. అంతేకాదు, బాయ్కట్ బాలీవుడ్ అంటూ పోస్టులు పెట్టేవాళ్లు కూడా పఠాన్ హిట్ కి కారణమనటంతో ఆ కామెంట్లే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయ్యాయి.